హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు May 5 అండి, మా హస్బెండ్ బర్త్డే అనమాట. సో ఆయనకి మార్నింగే లేచిన తర్వాత నేను ఎడిటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్కి అయితే కుంకుడుకాయ మందారమాకేసి తలస్నానం అయితే చేపించేశానండి. మొన్న హైదరాబాద్లో ఉండగా మేము బట్టల షాపింగ్కి వెళ్ళాం కదండి. సో అప్పుడు నేను 2 జతల బట్టలు తీసుకున్నాను. కానీ నేను షాపింగ్ వీడియో పెట్టాను, కానీ ఏం తీసుకున్నాను ఏంటి అన్నది మీకైతే చూపించలేదు కదండి. ఇదిగోండి, చాలామంది అయితే కామెంట్ చేశారు, అక్క బ్లూ కలర్ షర్ట్ చాలా బాగుంది అది తీసుకున్నావా అనేసి. బ్లూ కలర్ షర్ట్ ఒకటి, నెక్స్ట్ ఇంకొక పెయిర్ అయితే ఇది తీసుకున్నానండి. నాకు ఈ కలర్ షర్ట్ చాలా బాగా నచ్చింది. యాక్చువల్ మా హస్బెండ్కి ఈ కలర్ ఉంది, కానీ ఈ ప్రింట్ అయితే లేదనమాట. అందుకనేసి ఈ లీవ్స్ టైప్ ఉన్నదైతే తీసుకున్నాను అనమాట. అండ్ ఫ్లవర్ది బ్లూది షర్ట్ చూసారు కదా, అది అస్సలు బాగాలేదు, అది తీసుకోవద్దని కామెంట్ చేశారు. నాకు నచ్చలేదండి. సో అందుకనేసి అది అయితే తీసుకోలేదనమాట. ఇంకా మా హస్బెండ్ తలస్నానం అయిపోయిన తర్వాత లోపలికి వచ్చి ఈ బట్టలు అయితే వేసేసుకున్నారు. అసలు నేను హైదరాబాద్లో ఉంటే మా హస్బెండ్ బర్త్డే మంచిగా సెలబ్రేట్ చేద్దాము, ఆయనకి తెలియకుండా సర్ప్రైజ్గా చేద్దాము అనుకున్నాను. బట్ మేము ఇంకా ఇలా వచ్చామన్నమాట. ఇంకా ఈ మా హస్బెండ్కి కూడా మా అమ్మ మా నాన్న దగ్గర చేసుకుంటాను అనేసి అన్నారండి. సరే అయితే అక్కడే చేసుకుందరు కానీ అనేసి మేమైతే వచ్చేసామన్నమాట. సో ఇంకోండి, మా హస్బెండ్ ఈ షర్ట్లో బాగున్నారు కదా, నాకైతే చాలా బాగా నచ్చేసారు మా ఆయన అయితేని. ఇంకా తలస్నానం అవ్వగానే దేవుడి దగ్గర దండం పెట్టుకుని బొట్టెట్టుకున్నారు. అప్పుడైతే ఇంకా నేను వీడియో తీయలేదనమాట. అప్పుడు టవల్ చుట్టుకుని దేవుడికి దండం పెట్టుకున్నారు కదా అని. సో మళ్ళీ పెట్టుకుని దండము అప్పుడు అక్షింతలు వేయించుకోండి అత్తయ్య గారి చేత మావయ్య గారి చేత అంటే మళ్ళీ దేవుడికైతే మా ఆయన దండం పెట్టుకుంటున్నారు. మొన్న అయోధ్యలో దేవుడిని ప్రతిష్ఠ చేసినప్పుడు ఇవి పంచిపెట్టారు కదండి అక్షింతలు. సో ఆ అక్షింతలు ఉన్నాయి అనేసి అత్తయ్య గారు మావయ్య గారు అయితే ఆ అక్షింతలు అయితే వేసారనమాట. మా ఆయనేమో అత్తయ్య మావయ్యకి దండం పెట్టుకున్నారు. ఈరోజు మా ఆయనది పుట్టినరోజు కదండి, ఇంకా ఇక్కడ ఉన్నామనేసి అత్తయ్య గారు అయితే మా ఆయనకి సేమియా అంటే ఇష్టం అనేసి అత్తయ్య సేమియా అయితే కాసారనమాట. ఫస్ట్ ఇంకా అందరూ తినడానికి ముందు దేవుడి దగ్గర అయితే ఒక గిన్నెడు పెట్టేశారండి. తర్వాత ఇంకా అందరికీ అయితే పెట్టారన్నమాట. ఇంకా అక్షింతలు వేసాక నోరు తీపి చేయలేదనేసి అత్తయ్య గారు మా ఆయనకి 2 బెల్లం ముక్కలు ఇచ్చి తినమన్నారనమాట. అలాగే నోరు అయితే తీపి చేశారనమాట. ఇంకా ఈరోజు మా ఆయన పుట్టినరోజు అని అత్తయ్య గారు సేమియా చేశారు. అండ్ ఇంకా బొబ్బర్లతోటి వడలు బజ్జీల కింద అయితే ఇలా వేశారండి.
చాలా బాగున్నాయి. అండ్ దీనికి కాంబినేషన్ కింద చట్నీ కూడా చేశారనమాట. సో ఇంకా టిఫిన్ కింద అయితే మేము ఇది చేసేసాము. ఇవి తినేసి ఒక్కొక్క గిన్నెడైతే సేమియా కూడా తాగేసామండి. సేమియా కూడా చాలా బాగుంది. అత్తయ్య గారు ఎక్కువగా సగ్గుబియ్యం వేశారు. నాకు సగ్గుబియ్యం చాలా బాగా నచ్చుతుంది. సో తీపి కూడా మరీ ఎక్కువ కాకుండా తక్కువతో చాలా బాగా చేశారన్నమాట. ఇంకా మేము టిఫిన్ అవి చేసేసి ఒక్కొక్క గిన్నెడైతే సేమియా అయితే తాగేసామండి. నిన్న నైట్ ఇలాగా ఇంట్లో చిన్న ఇష్యూ జరుగుతూ నాకు బాగా బాధ వచ్చేసి ఏడుస్తూ ఉండడం, చాలా తలనొప్పి అయితే వచ్చేసిందండి. ఇంకా పిల్లలు స్నానం చేయించమంటే నేను చేయించలేనమ్మా, మీకు మీరు చేసేయండి అన్నాను. ఈ లోపల నాకు అమ్మ ఫోన్ చేస్తే ఫోన్ మాట్లాడితే వెళ్ళానండి. వీళ్ళకి వీళ్ళైతే స్నానాలు చేసేసి ఇలా రెడీ అయ్యారనమాట.
ఇప్పుడు మా మను డ్రెస్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
చాలా బాగుంది డ్రెస్. అత్త పిన్ని ఇంకో బెల్ట్ కట్టేస్తే డ్రెస్ అయిపోద్ది ఇంకా దీనికి.
అవును,
ఓ బెల్ట్
డిజైన్. మన ఇల్లు నానమ్మ నీకు సేమ్ ఇస్తారు, తిను.
మా హస్బెండ్ పుట్టిన తర్వాత నేను ఎప్పుడూ కేక్ కటింగ్ చేయలేదు అన్నారండి. సరే నేను సర్ప్రైజ్గా కేక్ కట్ చేపిద్దాం అనుకున్నాను. అయితే చాగల్లులో కేక్ కట్ చేయించడానికి నాకు కొంచెము భయం వేసింది అనమాట. ఎందుకంటే ఎప్పుడు లేనిది ఏంటి అనేసి అనుకుంటారేమో మా అత్తయ్య మావయ్య అని నేను అలాగ ఇంకా ఊరుకున్నాను అనమాట. ఇంకా మా ఆడపడుచు పిల్లలు, మా తోడుకోళ్ళ పిల్లలు ఉన్నారు కదా, నీ పుట్టినరోజు కదా కేక్ ఎప్పుడు కట్ చేస్తున్నాం మేము తింటామని ఇలాగా అడిగారనమాట. ఇంకా నేను ఇదే ఛాన్స్ అని పద కేక్ తెచ్చుకుందాం అనేసి మా హస్బెండ్ని అడిగితే చాగల్లు దగ్గరలో ఉండే బేకరీస్ అన్నీ తిరిగామండి. సో ఇక్కడికి అయితే తీసుకొచ్చారు. కేజీ 600 అంటండి కూల్ కేకు. హైదరాబాద్లోనే బెస్ట్ అండి. మా ఇంటి దగ్గర 450 రూపీస్, 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. కానీ చాగల్లులో 600 రూపీస్ అంట. సరే మేము లంచ్ అవి కంప్లీట్ అయిన తర్వాత 2:30 ఆ టైంకి వచ్చి తీసుకుంటామని చెప్పి మళ్ళీ వచ్చేస్తున్నాం అనమాట. మా చాగల్లులోని ఇది మెయిన్ సెంటర్ అండి. ఇక్కడ శ్రీ ఆంజనేయ విగ్రహం ఉంటుంది. దాని పక్కనైతే చాగల్లులోని కుర్రోళ్ళంతా కలిసి రసనాలు కలిపి ఇస్తున్నారనమాట. రోడ్డు మీద వెళ్ళే అందరికీ కార్స్లో ఆపి అందరికీ ఇస్తున్నారండి. సో అక్కడ ఇది తాగేసాను అనమాట. నేను చెప్పాను కదండి 2 సెంట్ల స్థలం అనేసి, అది ఇదే అనమాట. వస్తూ వస్తూ దారిలో అయితే ఇది ఆగండి ఒక వీడియో తీసుకుంటాను అన్నాను. ఇది మొత్తం 4 సెంట్లు అంటండి, అన్న తమ్ముళ్ళదంట. ఒక 2 సెంట్లు అమ్మేస్తే మా బావగారు కొనుక్కున్నారంట. సెంట్ 6 లక్షలు అంటండి. ఇప్పుడు ఈ ల్యాండే మనకి ఇస్తాము అనేసి అంటున్నారు అత్తయ్య మావయ్య వాళ్ళు. అయితే ఇల్లు కట్టివ్వాలి అనేసి అంటున్నారన్నమాట. సో ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయో ఏంటన్నది తెలియదు, కానీ ప్రస్తుతం అయితే అలా జరుగుతుంది. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి అత్తయ్య గారు అయితే చేపల పులుసు వండారండి. నేను వీడియో అయితే లాస్ట్లో తీశాను, అందుకని కూర ఏమీ లేదు ఇందులోని. మేమందరం అన్నాలు తినేసిన తర్వాత అప్పుడు తాయితీగా అప్పుడు వీడియో తీసాను అనమాట. అందుకనే కూరలన్నీ తక్కువ తక్కువగా ఉన్నాయి. అండ్ ఇంకా చికెన్ కూడా వండారనమాట.
కేక్ ఇది.
కూల్ కేక్ ఇది.
ఇది మేము స్ట్రాబెర్రీ తీసుకున్నాము.
ఎందుకంటే అత్త ఎందుకు ఇదంతా?
రాయిపించారు మావయ్య.
వెనకాల ఉంటుంది అందరూ చిన్నపిల్లలుగా. రుద్ర రుద్ర ఇక్కడైనా ఉంటావు, లేదంటే ఊరు వెళ్ళిపోతావా?
అప్పుడే తీసేస్తాను.
ఇంకోటి మావయ్య, ఇది రెడీగా ఉంది, ఇంక ఇది ఇచ్చేసుకున్నాను అనమాట.
పేరేసి ఇచ్చేస్తాడా?
పేరేసి ఇచ్చేసి. ఇంకోటి నాకు మళ్ళీ ఇప్పుడు మనం చేయించాలంటే అవ్వదు.
పైన ఉంటుందా కవర్? అంతేనా? ఎర్రగా ఉంది.
అది తినేసరే మావయ్య, అదే క్రీమ్.
ఎర్రగా ఉన్నదా?
చిన్నమ్మా అలా చేయకూడదు, చిరాగ్గా ఉంటావు వీడియోలో.
నాకు బ్లూ ఫ్లవర్, నాకు వైట్ ఫ్లవర్.
చిన్న తీసేరా బాబు, తీసే.
ఇదా? నాకు బ్లూ ఫ్లవర్.
శ్రీవారి నాలుగు ఫోటోలు తీ కేక్ని.
నాకు ముగ్గురికి ఫ్లవర్స్ లేవు. నాకు కూడా ఫ్లవర్ ఉంది కదా బాబాయ్.
ఉండు.
మీరు
నువ్వు కూడా నుంచో, పిల్లల మధ్యలో నేను వీడియో తీస్తాను. చిన్న నువ్వు కూడా నుంచో, అది తిప్పి పెట్టాలి. ఏది అది? రిష్ బాబు ఇలా చూడనా?
పేరు తిట్టండి.
ఇలా చూడరా.
అనేది తీసేవాళ్ళని పైన.
రిష్ బాబు సరే నేనే కడతానులే. వెలిగించండి, హ్యాపీ బర్త్డే పాడండి.
1, 2. పైకి తీసేవాళ్ళని.
తిరగేసాడు ఫస్ట్. నేను అడిగేది అది కాదు,
పైకి తీసేవాళ్ళని.
ఇది తీసి అలా తిరగేసి పెడతారు కదా, అది తిరిగేసాడు అంటున్నాను. ముంచేసాడు కేక్లో ఆ పిల్లడు. చేయగలిపోద్ది. వెనకాల రుద్రం ఉన్నాడు, చూసి కట్టేస్తామేమో. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you, God bless you, you,
May May God bless to you. May God bless to dear Satish.
Rudra దా, కేక్ కొయ్యి. రుద్ర బాబు ఏంటి, రుద్ర వస్తాడు. రుద్ర రుద్ర రా, కేక్ కొయ్యమ్మా, కొయ్యి, కొయ్యండి, పాడండి. Happy birthday to you.
Happy birthday to you.
ఎలా ఇంకింద అడిగితే మేము రా, సరిగ్గా కొయ్యలేదు ఋషి. బాబాయ్కి తినిపించండి.
Thank you.
నువ్వు కూడా తీసి అందరికి, పిల్లలందరికి మొక్క, పిల్లలు తినిపించు శ్రీవారు.
కేక్ చాలా టేస్ట్గా ఉంది.
ఆగు, నువ్వు కట్ చేసి ఇంకా వాళ్ళు తినమంటే కెరికేస్తారు దాన్ని.
నువ్వు కట్ చేయి, నేను వీడియో చెప్తాను.
ఉండు, నువ్వు చేయి కడుక్కునరా, నువ్వు చేయి కడుక్కునరా.
పెద్దలేమో ఆస్తి వాటాలు, పిల్లలేమో కేక్ వాటాలు అన్నట్టుందండి. నాకు ఈ ముక్క కావాలంటే నాకు ఈ ముక్క కావాలని అడుగుతున్నారన్నమాట. నిజానికి నాకు ఆస్తి కావాలి అనేసి దానికోసం గొడవలు పెట్టుకోవడం ఇవన్నీ ఇష్టం లేదు. కాకపోతే ఈక్వల్ ఈక్వల్ అంటున్నారు కదా, ఆ మాట ఒకటి అనొద్దు, నాకు అది నచ్చట్లేదు ఈక్వల్ అన్న మాట, మీరు ఈక్వల్ ఇవ్వట్లేదండి అన్నదే నేను పట్టుకున్నదనమాట. సో నాకు వాళ్ళు ఇస్తేనే చూద్దాము, ఇవ్వకపోతే చూడపోదాం అన్నది మాకు ఏమీ లేదండి. అండ్ మా అత్తయ్య మావి ఇల్లు కడితేనే సంతోషంగా ఉంటారంటున్నారు కాబట్టి మా ఆయన అయితే ఇల్లు కూడా కట్టే ఇస్తాననేసి అంటున్నారనమాట. అయితే ఇల్లు కట్టాలంటే మేము ఒక చిన్న షరత్ అయితే పెట్టామండి. అది ఏంటి అన్నది నేను ఓకే అయిన తర్వాత మీకు కమింగ్ వ్లాగ్స్లో అయితే అప్డేట్ చేస్తానండి. ఎందుకంటే ఇప్పటి వరకు అన్నీ చెప్పి ఆ విషయం చెప్పకపోవడం కరెక్ట్ కాదు కాబట్టి మేము చెప్పిన దానికి వీళ్ళు ఒప్పుకుంటే సరి, లేకపోతే అది ఒప్పుకున్నారా లేదా అన్నది నేను ఏదైనా కూడా మీకు కమింగ్ వ్లాగ్లో అయితే మీకు ఇంక్లూడ్ చేస్తాను. ఇంక ఇదిగోండి పిల్లలైతే నాకేమో వైట్ ఫ్లవర్ ఉన్న మొక్కే నాకు కావాలి, నాకేమో ఈ మొక్క కావాలి, బ్లూ కలర్ ఫ్లవర్ ఉన్నది నాకు, రెడ్ కలర్ క్రీమ్ ఉన్న మొక్క నాకు అని ఇలా అయితే ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నారు. అందరికి ఇస్తానమ్మా కంగారు పడకండి అనేసి వాళ్ళకైతే నేను ముక్కలు ముక్కలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. తర్వాత అయితే ఇంకా పిల్లలందరి సమక్షంలో మా ఆయన పుట్టినరోజు చాలా బాగా జరిగింది. పిల్లలైతే మా ఆయనకి గిఫ్ట్లు రెడీ చేశారండి. ఏం గిఫ్ట్లు ఇచ్చారు ఏంటి అన్నది మీకు నేను చూపిస్తాను. నిజంగా పిల్లలు మా ఆయన అంటే మా తోడుకోళ్ళ పిల్లలకి ఏంటి, మా ఆడపడుచు పిల్లలకి ఏంటి, మా ఆయన అంటే చాలా ఇష్టమండి. మెయిన్గా అయితే నేను చాలా అబ్జర్వ్ చేస్తాను. మా తోడుకోళ్ళ పిల్లలకి రిషిబాబు అలాగే మా రుతికి మా ఆయన అంటే చాలా ఇష్టమండి. నా పెళ్ళైనప్పటి నుంచి నేను గమనిస్తాను. బాబాయ్ బాబాయ్ అనేసి అస్సలు వదలరు అనమాట. ఎంత ఇష్టాన్ని చూపిస్తారు వాళ్ళైతేని. మా ఆయన పుట్టినరోజు అనేసి మేము వస్తున్నామని తెలిసి వాళ్ళు ముందుగానే పేపర్ మీద మంచి మంచి బొమ్మలు అన్నీ వేసి హ్యాపీ బర్త్డే మామయ్య, హ్యాపీ బర్త్డే బాబాయ్ అనేసి ఇలాగ గిఫ్ట్లు అయితే రెడీ చేసుకుని ఉంచుకున్నారండి. ఇంక ఇదిగోండి మా మను అయితే నాకు తెల్ల పువ్వే కావాలి, వైట్ పువ్వే నాకు, బ్లూ పువ్వు నాకు అని ఇలా పెట్టుకుంటున్నారనమాట. అందరికీ కట్ చేసి ఇచ్చాను. మెయిన్గా ఇప్పుడు పిల్లలు తింటామన్నారనేసి పిల్లల కోసం అయితే ఇప్పుడు ఈ కేక్ కటింగ్ చేపించామండి. లేకపోతే మా ఆయన ఎందుకే వద్దే వద్దే అంటూనే ఉన్నారన్నమాట. సరే ఇంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు తింటారు ఎంజాయ్ చేస్తారు కదా అనేసి మేమైతే ఇప్పుడు కేక్ కటింగ్ పెట్టుకున్నాం అనమాట. పోన్లేండి అనుకున్నందుకు ఇక్కడికి వచ్చాం కాబట్టి కొంచెం నాకు సాటిస్ఫైడ్గా అయ్యింది. మా ఆయన పుట్టినరోజు ఏమీ లేకుండా ఇలా డిస్టర్బ్డ్గా జరిగిపోతుందా అని అనుకున్నాను. బట్ అలా ఏం కాకుండా చాలా హ్యాపీగా అయితే ఆయన పుట్టినరోజు అయితే అయ్యిందనమాట. పిల్లలందరి సమక్షంలో చాలా బాగా జరిగింది మా ఆయన పుట్టినరోజు. ఇంక ఇదిగోండి ఇంకా అలా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టేసాను, ఏం మిగల్చలేదు. మా ఆడపడుచు వచ్చిందనమాట. ఇంకా మా ఆడపడుచు కోసం అనేసి ఒక పెద్ద ముక్క తీసి ఒక బాక్స్లో పెట్టించాను. ఇంకా మిగతా పిల్లలకి అందరికీ కేక్ అయితే కట్ చేసి పంచిపెట్టేసి లాస్ట్లో చిన్న ముక్క నేనైతే తిన్నాను. కేక్ అయితే టేస్ట్ చాలా బాగుందండి. సేమ్ మాకు హైదరాబాద్లో ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది. అంటే మేము ఆల్రెడీ చేసేసిన కేక్ పైనే నేమ్ రాయించుకుని తెచ్చుకున్నాము. ఎప్పుడుదో అయి ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుంది అనుకున్నాను, కానీ అలా లేదు. చాలా ఫ్రెష్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందనమాట కేక్ అయితేని. ఇంకా పిల్లలందరూ కేక్ దగ్గర అలా నుంచుంటున్నారనమాట. ఇంకా వాళ్ళందరికీ ఇలాగ ప్లేట్లలో వేసి కేక్ అయితే ఇచ్చేసామండి. ఇంకా అత్తయ్య గారు ఏదో పని ఉందనేసి ఆవిడైతే బయటకు వెళ్ళారండి. ఇంకా నన్ను అత్తయ్య గారు ఏమన్నారంటే, మార్నింగ్ చేసిన చికెన్ కూర ఉండిపోయింది కదా, కొంచెము పలావ్ కింద చేసే భవాని అన్నారు. సో నాకు పలావ్ రెసిపీ బాగా వచ్చిందే కదా, ధైర్యంగా భయం లేకుండా అయితే చక్కగా పలావ్ అయితే చేసేసానండి. కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వేయించాను. ఇంకా ప్రెజర్ అయితే లీక్ చేస్తున్నాను అనమాట. మా వారు కూడా బయటకు వెళ్ళి జస్ట్ ఇప్పుడే వచ్చారండి. ఇంకా మా వారు రాగానే ఏమండి ఒక వీడియో తీయండి, పలావ్ చేశాను ఎలా వచ్చిందో చూడాలి అనుకుంటాను అనేసి విజిల్ అయితే ఓపెన్ చేశాను అనమాట. చూడగానే అమ్మయ్య అనిపించిందండి. నేను మొత్తం చిగిరిపోయి ఎలా పడితే అలా వస్తుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. అందరూ బాగుంది అని తిన్నారనమాట. ఇలా ఏదైనా చేసినప్పుడు అందరూ బాగుంది అనేసి సాటిస్ఫైడ్గా తింటే అదొక హ్యాపీ ఫీలింగ్ కదండి. మేము ఈరోజు చాగల్లులో ఉండొద్దు వెళ్ళిపోదామని అనుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ రేపొద్దున మా వారు వెళ్ళిపోతారు కదా, మళ్ళీ నేను ఒక్కదాన్నే చాగల్లు నుంచి నరసాపురం వెళ్ళలేను. సో నన్ను ఇప్పుడు నరసాపురంలో దింపేసేయండి అని అడిగితే మా వారైతే తీసుకెళ్తానన్నారండి. అయితే నిన్న మావయ్య గారికి నేను వీడియోలో మీరు చూసారు కదా, ఇసుక వేయించుకున్నాము, ఆ వెనకాల విల్లుని బాగు చేయించాలి అనేసి ఇసుక వేయించుకున్నప్పుడు మావయ్య గారు చెప్పు లేకుండా కాలుకి రోడ్డు మీదకైతే వెళ్ళిపోయారండి. నిన్న ఎండ చాలా ఎక్కువ ఉంది. ఆ వేడికి ఆయనకి అరిపాదం అంతా తోలు ఊడిపోయింది అనమాట. ఇప్పుడు మావయ్య గారికి షుగర్ ఉండడం వల్ల ఇట్టే కందిపోతుందండి ఆయనకి పాదము. సో కందిపోయిందనమాట. అండ్ ఆయనకి స్పర్శ కూడా తెలియలేనట్టుందండి. అసలు అరిపాదం అంతా రెడ్ కలర్లో అయిపోయిందనమాట. ఒక అంటే ఫింగర్స్ దగ్గర నుంచి ఒక సగం వరకు రెడ్ కలర్ అయిపోయింది. ఆ కింద మడం ఉంటుంది కదండి, మడం దగ్గరేమో పాదం దగ్గర ఉన్న స్కిన్ మొత్తం ఇంత లావు ఉబ్బిపోయిందనమాట, కోడిగుడ్లాగాని. అది ఏమవుతుంది, ఉబ్బిపోయింది మొత్తం తోలు ఊడిపోయి బ్లడ్ లాగా అయిపోతుంది అనమాట. అసలే మావయ్య గారికి షుగర్ వల్ల ఒక కాలు తీపిచ్చేయాల్సి వచ్చిందా, ఇప్పుడు మళ్ళీ అరిపాదానికే ఇలా జరిగింది మళ్ళీని. సో ఇంకా మాకు భయం వేసి మావయ్య గారిని హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే నిన్న ఒకసారి తీసుకెళ్లారు. డ్రెస్సింగ్కి అలాగా 5 days రావాలన్నారనమాట. సో ఇంకా అందుకని మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. సో అందుకనేసి ఇంకా మేము ఈరోజు బయలుదేరకుండా చాగల్లులో అయితే ఉండిపోయామన్నమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ చిన్న క్లినిక్కి అయితే తీసుకెళ్లారండి. రేపేమో రాజమండ్రి తీసుకెళ్తాను అనేసి అన్నారు. అయితే మావయ్య గారు రాజమండ్రి ఏమో అవసరం లేదులే ప్రస్తుతానికి, ఈ క్లినిక్లో నేను డ్రెస్సింగ్ అవి చేయించుకుంటాను, తగ్గిపోతుంది అంటున్నారు. కానీ మాకేమో రిస్క్ తీసుకోవడం అయితే ఇష్టం లేదు. రేపు అడుగుతాము రాజమండ్రి తీసుకెళ్తారు అనేసి. ఆయన వస్తే ఇంక రాజమండ్రి తీసుకెళ్ళి ఆ హాస్పిటల్ పని అయిన తర్వాత రేపు మధ్యాహ్నం నుంచి అయినా మా ఇంటికి అయితే బయలుదేరుతాను. మళ్ళీ మా వారేమో వెళ్ళిపోతారు, ఎందుకంటే డ్యూటీకి ఇంకా ఎక్కువ రోజులు సెలవు పెట్టుకోలేరు కదండి. సో నేను వెళ్ళిపోతాను అనేసి అంటున్నారు అనమాట. సో రేపు మావయ్య గారు వస్తే రేపు హాస్పిటల్కి తీసుకెళ్తారు మార్నింగ్ రాజమండ్రి, లేదు అంటే రేపు మార్నింగే ఎండ రాకుండా మేము పొద్దున్నే బయలుదేరిపోదాం అనేసి అనుకుంటున్నాం అనమాట. సో ఇంకా నేనైతే పలావ్ చేశాను కదండి. మా హేమన్యకి మా షానుకి నేను తినిపిస్తున్నాను. మా మనుకు కూడా నేను తినిపిస్తానంటే నా చేతులతో నేనే తింటాను, నాకు తినిపించొద్దా అని అడిగింది అనమాట. అది చాలా సంతోషం అమ్మ అనుకుని దానికైతే ప్లేట్లో పెట్టిస్తాను అన్నాను. మా రుద్రాకైతే మాత్రము అమ్మమ్మే తినిపించాలంటాడండి, అంటే మా అత్తయ్య గారు తినిపిస్తేనే తింటానంటాడు. ఇంకా మా హేమని అయితే మాత్రము నేను ఎప్పుడు వచ్చినా మా హేమన్య నా దగ్గరే తింటుందండి. మా పిల్లలతో పాటుగా దానికి నేను తినిపించేస్తాను అనమాట. సో ఇంకా నేను పిల్లలకి తినిపిస్తున్నా.
టేస్ట్ చెప్పు అంతే, నాకు సరిపోద్ది. శ్రీవారు సరిపోయిందా?
సరిపోయిందా? ఉప్పు పలావ్ బాగుందా? పలావ్ బాగుందా? మా షాను, మా మను, మా హేమన్య, మా రుతిక వీళ్ళంతా మా ఆయనకి బర్త్డేకి గిఫ్ట్లు చేశారు అని చెప్పాను కదండి. సో ఏం చేశారా చూద్దాం అనేసి అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నానండి. సో ఏమిచ్చారా అన్నది చూద్దామండి. మా షాను మా మను హైదరాబాద్లో ఉండగానే చేసుకుని తెచ్చుకున్నారు. పాపం మా మనుది మార్నింగ్ తీసుకున్నారండి వీళ్ళు, ఎందుకోని ఇలాగ కవర్స్ కింద చేస్తామని తీసుకున్నారు. మా మను పేపర్ ఎక్కడ పడేసుకుందో ఏంటో పాపము, అది కూడా సేమ్ వాళ్ళ అక్క ఎలా చేసిందో అలాగే వాళ్ళ డాడీ బొమ్మనైతే వేసిందనమాట. ఆ పేపర్ ఎక్కడ మిస్ అయిపోయిందో ఏంటో అది కనిపించలేదండి, ఒకటే ఉంది. ఇప్పుడు ఇది షానుదా మనుదా అన్నది కూడా నాకు తెలీదు, వాళ్ళని అడిగితేనే తెలుస్తుంది. ఇంకా ఇది మా ఆడపడుచు వాళ్ళ పాప హేమన్య చేసిందనమాట. హ్యాపీ బర్త్డే చిన్న మామయ్య అని రాసింది చూడండి, ఇక్కడ చిన్నమాయ అని రాసింది. చాలా హ్యాపీ అనిపించింది అండి నాకు ఈ పిల్లలు మా హస్బెండ్ మీద ఇంత ప్రేమను చూపించడం అయితేని. నిన్న ఫస్ట్ నేను చూశాను అనమాట మా ఆయనకి ఇవ్వడానికి ముందు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఇంకా ఇది మా రుతి ఇచ్చింది, అంటే మా తోడుకోళ్ళు వాళ్ళ అమ్మాయి అనమాట. హ్యాపీ బర్త్డే బాబాయ్ అనేసి రాసిచ్చిందండి. మళ్ళీ దానిపైన గ్లిటర్స్ వేసింది, కలర్స్ వేసింది, కేక్ వేసి కేక్ కూడా షైనీ షైనీగా గ్లిటర్స్ అయితే వేసేసింది అనమాట. ఎటు తిరిగినా మా మనుదో మరి మా షానుదో ఒక పేపర్ అయితే మిస్ అయిపోయిందండి, కనిపించట్లేదు. సో ఇదనమాట మా పిల్లలు ఇంట్లో బర్త్డేస్ అయితే ఇలాగే గిఫ్ట్లు చేసిస్తారండి. మాకు ఇదే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలకి ఒకళ్ళ బర్త్డే అయినప్పుడు ఇలా ఒక ప్రజెంటేషన్ ఇవ్వచ్చు అని వాళ్ళకి వాళ్ళుగా తెలుసుకుని ఓన్గా క్రియేట్ చేసి మళ్ళీ అది సర్ప్రైజ్ అని దాచిపెట్టి ఆ సర్ప్రైజ్ని వాళ్ళు తట్టుకోలేక మధ్యలో రిలీవ్ చేస్తూ ఎంత ఫన్నీగా అనిపిస్తుందో కదా. కానీ నాకు ఇలాగ పిల్లలు చేసి ఇవ్వడం అయితే ఇది హ్యాపీ అనిపించింది అనమాట. ఇది నేను చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటానండి. అయితే ఒకవేళ మిస్ అయిపోతాయేమో అనేసి మళ్ళీ ప్రతిదీ నేను వీడియోస్ ఫొటోస్ తీసుకుని కూడా ఉంచుకుంటాను అనమాట. సో ఇంక ఇవి అయితే మళ్ళీ వాళ్ళ గిఫ్ట్లు ఇచ్చిన కవర్స్లోనే పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు మేము మా బావగారు ఇంకొక ఇల్లు రాసిచ్చారని చెప్పాను కదా, ఆ ఇంటి దగ్గరికి వచ్చి కూర్చున్నాము. మా అత్తగారి ఇంట్లో చాలా వేడండి, ఇక్కడ కూడా వేడే, కాకపోతే ఇక్కడ ఫ్యాన్ కొంచెం స్పీడ్గా తిరుగుతుందనమాట. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందా?